లాస్ట్ టైం జరిగినటువంటి మెగా పేరెంట్ డిసెంబర్ 1000 పార్టిసిపేట్ చేశారు. రాష్ట్రంలో హైయెస్ట్ పార్టిసిపేషన్స్ తల్లిదండ్రులు బాగోగులని తల్లిదండ్రులు తెలుసుకున్నారు. వాళ్ళు స్కూల్లో ఎలా ఉందో బిహేవియర్.
విలేజ్లలో అసలు జరగలేదని ఒకటి. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ వర్కింగ్ డే రోజు మేము రాలేము, మాకు ఏదన్నా.
పాయింట్ అండి.
మేడం
రెండోది, ఫొటోస్ అప్లోడ్ చేయిస్తున్నాం, అన్ని దగ్గర జరగాల్సిందే.
మేడం, ప్రభుత్వం ఏ
సో అందరికీ నమస్కారం అండి. పిలిచిన వెంటనే వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, mega PTM, mega parent teacher meeting third time mega parent teacher meeting 3.0 December 5వ తేదీ గవర్నమెంట్ స్కూల్స్, జూనియర్ కాలేజెస్లో జరగబోతుంది. దీనికి ముఖ్యంగా ఇన్విటేషన్స్ అంటే public representatives, honourable public representatives ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే తల్లిదండ్రులకి, తర్వాత విద్యార్థులకి, నెక్స్ట్ ఆ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఆ స్కూల్స్ తాలూకా పూర్వ విద్యార్థులు ఉంటారో వాళ్ళకి, తర్వాత సామాజిక కార్యకర్తలకి, ఫిలాంథ్రోపిస్ట్స్కి, వీళ్ళందరికీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ముఖ్యంగా పేరెంట్ టీచర్ మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ bonding between among teacher, parents, students బలపడేందుకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తల్లిదండ్రులకి కంపల్సరీగా వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళు మానసిక వికాసం ఎలా ఉంది, స్పోర్ట్స్లో ఎలా ఉన్నారు, ఎక్కడ వాళ్ళు వీక్గా ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా పైకొచ్చే అవకాశం ఉంటుంది అన్నది మెయిన్గా టీచర్సు తల్లిదండ్రుల్ని పక్కన కూర్చోబెట్టుకొని, పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టుకొని చెప్పడం కోసం ఈ ప్రోగ్రాం ముఖ్యంగా పెట్టడం జరిగిందండి. సో దీనికి కమిటీస్ కూడా వేసుకుంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడే మీటింగ్ పెట్టుకున్నాము ఆల్ ఎంఈఓస్తో, హెడ్ మాస్టర్స్తో, ఎంఈఓ 1, 2 అందరితో కూడా. సో దీంట్లో 13 రకాల కమిటీస్ ఉన్నాయండి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం కోసం. అంటే తనకి పార్కింగ్ కమిటీ, తర్వాత medical aid committee, press and media వాళ్ళకి చెప్పడానికి అదొక కమిటీ, తర్వాత స్టేజ్ డెకరేషన్కి ఒక కమిటీ, ఇలాగా కమిటీస్ పెట్టుకోవడం జరిగింది. ఆ కమిటీస్ అన్నీ వేసుకున్నారు and they are on the job. So ఇప్పుడు కూడా మెయిన్గా చెప్పింది ఏంటంటే టీచర్స్కి హోలిస్టిక్ డెవలప్మెంట్ అంటే పిల్లలు ఓన్లీ ఎడ్యుకేషన్లోనే కాకుండా మానసికంగా, అలాగా తర్వాత బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది, సైబర్ క్రైమ్స్, తర్వాత చైల్డ్ మ్యారేజెస్, వీటన్నిటి గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి డ్రాప్ అవుట్స్ కూడా కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ డ్రాప్ అవుట్స్ అవ్వకూడదు, పేరెంట్స్తో మాట్లాడండి. ఆ తల్లి అంటే టీచర్ చెప్తేనే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ వింటారు కాబట్టి వాళ్ళ ద్వారా వాళ్ళని కన్విన్స్ చేసి ఎలాగైనా సరే తిరిగి డ్రాప్ అవుట్ అయ్యే పిల్లలందరినీ కూడా తిరిగి మన బడుల్లో చేర్చడము, అలాగే వాళ్ళ తాలూకా వాళ్ళని కౌన్సిలింగ్ చేయడము డ్రాప్ అవుట్ అవ్వకుండా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్, చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి గర్ల్ చైల్డ్ని ఎర్లీగా మ్యారేజ్ చేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ పాపకి అంటే తను ఇంకా 14 years, 15 years, 16 years ఏజ్లో ఇంకా ఫిజికల్గా పూర్తిగా ఫార్మ్ అవ్వరు, బేబీని బేర్ చేసే కెపాసిటీ కూడా బాడీకి ఉండదు. సో దానివల్ల మెటర్నల్ మార్టాలిటీ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, ఇన్ఫెంట్ మార్టాలిటీ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బేబీ ఆమె కన్న బేబీ కూడా పూర్తిగా డెవలప్ అవ్వకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి తల్లిదండ్రులకి అలాగే పిల్లలకి చెప్పాలి. ముఖ్యంగా ఇంకొక రిక్వెస్ట్ నేను హెడ్ మాస్టర్స్కి ఏం చేశాను అంటే 7th class, 8th class, 9th class పిల్లలకి ముఖ్యంగా కంపల్సరీగా ఈ క్లాసెస్, ఈ చైల్డ్ మ్యారేజెస్ మీద, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద, అలాగే సెల్ఫ్ డిఫెన్స్ మీద స్పెషల్గా క్లాసెస్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఒక లేడీ టీచర్ని ఆ స్కూల్స్లో నామినేట్ చేస్తే మంచి లేడీ టీచర్ ఎవరైతే మంచి ర్యాపో పెట్టుకుంటారు, పిల్లలతో బాగా రెస్పాండ్ అవుతారు అనే వాళ్ళని ఒక నోడల్ ఆఫీసర్గా పెడితే ఆ పిల్లలకి ఎవరైనా మ్యారేజ్ గురించి ఇంట్లో మాట్లాడిన వెంటనే వచ్చి ఆ టీచర్తో చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ర్యాపోని డెవలప్ చేయాలి. ఒక నోడల్ ఆఫీసర్, ఒక నోడల్ టీచర్ని, ఫీమేల్ టీచర్ని పెట్టాలి అని చెప్పి రిక్వెస్ట్ చేశామండి. సో వీటన్నిటిలో కూడా మెయిన్గా మనకి అల్టిమేట్గా ఎయిమ్ ఏంటంటే డ్రాప్అవుట్స్ ఉండకూడదు, పాస్ పర్సంటేజ్ పెరగాలి. సో ఈ పాస్ పర్సంటేజ్ పెరగాలి. 10th క్లాస్కి ముఖ్యంగా 100 days action plan start అవుతుంది. డిసెంబర్ 5వ తారీఖు వాళ్ళకి సిలబస్ అంతా అయిపోతూ ఉంది. అక్కడి నుంచి 100 days action plan start అవుతుంది. కాబట్టి అక్కడ స్పెషల్ క్లాసెస్ తీసుకోవడము, వాళ్ళకి ఆ టెస్ట్ సిరీస్ గురించి చెప్పడము, ఎక్కడైతే వీక్గా ఉన్నారో వాటిని స్ట్రెంగ్తన్ చేయడము, అలాగే DO గారు మొన్న కూడా చెప్పారు, కొంతమంది హెచ్ఎంస్, ఎంఈఓస్ కూడా చెప్పారు, కొంచెం స్నాక్స్ లాంటివి ఏమైనా అరేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి సిఎస్ఆర్ కింద కూడా ఆ స్నాక్స్ కూడా ఈవినింగ్ క్లాసెస్కి అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఏదేమైనప్పటికీ కూడా 10th క్లాస్లో పాస్ పర్సంటేజ్ పెరగాలి కాబట్టి దానికి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ ద్వారా కూడా నేను తల్లిదండ్రులకి, అక్కడ పిల్లలకి, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా ఈ మెగా పేటిఎం ప్రోగ్రామ్కి తప్పకుండా రండి, వచ్చి దాన్ని సక్సెస్ చేయండి అని చెప్పి కోరుకుంటూ ఉంటాను.